నమః. రూపాంగుజామే చిత్రూపాయ నమః. సర్వపూజామే సర్వేశ్వరాయ నమః. సర్వాంగాని.
ఓం శ్రీ స్వామి
చెప్పులు ఇప్పారు చూడండి అక్కడ.
స్వామి శరణం, స్వామి శరణం. మరి మనకి ఈరోజు భిక్షా ప్రదాతలు స్వామి ఇలాగా మన రేగల సూర్యారావు గారు, లా ప్రొఫెసర్ గారు మంచి జరగాలని కోరుకుంటున్నాం.
ఎర్రబాబు స్వామి
అలాగే మన తులాబందుల మధుమోహన్ మురళి చేశారు.
దండ దండండి.
అలాగే ఆకుల నాగేశ్వరరావు గారు, శ్రీమతి నిశ్చిత్ రత్నావతి కుటుంబ సభ్యులందరూ కూడా ఇచ్చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేయండి సార్.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, భక్తులందరూ తృప్తిగా వడై స్వీకరించండి.
స్వామి.
మీ అందరికీ శతకోటి నమస్సుమాంజలు. మా సొంతూరు సాలూరు, విజయనగరం జిల్లా. ఏలూరులో పద్దెనిమిది సంవత్సరాలు లా కాలేజీలో లెక్చరర్గా పనిచేశాను. ఇక్కడ ఎన్నో వేల మందికి ఉచితంగా నేను విద్య అభ్యసించాను ఈ కాలేజీలో. వాళ్ళు ఎంతోమంది లాయర్లు, జిల్లా జడ్జీలు, హైకోర్టు జడ్జీలు కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా పద్దెనిమిది ఏళ్ళు అయిన తర్వాత మహారాష్ట్ర పూనాలో, పూనా దగ్గర పంట పూనాకి పంటపూర్కి మధ్యన ఫల్టన్ అనేటువంటి ఒక పెద్ద టౌన్ సబ్ డివిజన్, అక్కడ ప్రిన్సిపాల్గా పద్నాలుగు సంవత్సరాల మూడు నెలలు పనిచేశాను. రిటైర్ అయ్యాను. సుమారు లక్ష ఎనభై వేలు జీతం మీద రిటైర్ అయ్యి రెండు లక్షల ఎనభై వేలు రెండు లక్షల ఎనభై వేలు రిటైర్ అయ్యి ఒక లక్ష నలభై వేలు పెన్షన్తో వచ్చాను ఇక్కడికి. అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు రెండు లక్షల పైన జీతం ఉన్నా సరే.
ఆనందదివ్య కర్పూర నీరబొట్టు వేసి దేవుడు కట్టండి. అందరి నీరాజనంతో పళ్ళెం కింద పెట్టేసి ఎవరికి వాళ్ళు రెండు చేతులతో కళ్ళకద్దుకోండి. ఫలాన్ని నమస్కరోమి. కింద పెట్టేసి రెండు చేతులతో కళ్ళకద్దుకోండి. నమస్కరోమి. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర. పళ్ళెం కింద పెట్టేయండి.
స్వామివారికి పట్టుకెళ్ళి నాతో ఇద్దరు రానండి, ఇటు ముగ్గురు రండి. అందరూ హారతి స్వామి. అప్ప వందనమప్ప. ఓం
ఇటు చూడండి స్వామి, స్వామి ఇటు చూడాలి.
మరి మనం ఇప్పుడు వడ్డింపు కార్యక్రమంలో పాల్గొన్నాం స్వామి. బ్రహ్మరామ కాష్టకం మరి నాకే ఈ అవకాశం వచ్చింది, నేనే చదువుతాను స్వామి. అందరూ నోరారా. అక్షయంబుగ కాశి లోపల అన్నపూర్ణ భవాని వై అందరూ గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి రవి సుధాకర వహ్ని లోచన రత్న కుండల భూషిణి ప్రేమలంబుగ మమ్ము నేలి అవని జనులకు కొంగు బంగారైన దైవే శిక్ష చేతువు క్రూర జనులను శ్రీగిరి భ్రమరాంబిక యుగంబున మానవుల కల్ప తరువై ఉండ నీదు భావము బ్రహ్మలోకమునందునన్. అవి భక్తులను నెలకొంటివే యాదగిరి పై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. బాబు ఆడండి.
శబరిగిరీశ ఇరుముడి ప్రియనే దీవించప్ప రక్షించప్ప నీవే దిక్కు. ఓం
నయ్యాని పొన్నయ్యప్ప. రెండాం తిరుప్పడి శరణం పున్నయ్యప్ప
స్వామి పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ
నయ్యాని పొన్నయ్యప్ప. మూడాం తిరుప్పడి శరణం పొన్నయ్యప్ప నయ్యాని పొన్నయ్యప్ప. నాలాం తిరుప్పడి శరణ పొన్నయ్యప్ప నయ్యాని పొన్నయ్యప్ప. ஐந்தாம் திருப்படி சரணம் பொன்னையப்பா ஐயப்பா. எட்டாம் திருப்படி சரணம் பொன்னையப்பா நயனே பொன்னையப்பா. ஒன்பதாம் திருப்படி சரண பொன்னையப்பா நயனே பொன்னையப்பா.
స్వామి ఫోన్ తీయండి స్వామి, ఫోన్ తీయండి, ఫోన్ తీయండి, ఫోన్ తీయండి
பத்தாம் திருப்படி சரண பொன்னையப்பா நயனே பொன்னையப்பா.
స్వామి, ఫోన్ వెనకట్టండి స్వామి, వెనక్కి రండి, వెనక్కి రండి
பதினொன்றாம் திருப்படி சரண பொன்னையப்பா நயனே பொன்னையப்பா.
స్వామి, ఫోన్ వెనకట్టండి స్వామి, వెనక్కి రండి స్వామి, వెనక్కి రండి స్వామి, ఫోన్ పెడుతున్నారు మీరు.
పదమూడాம் திருப்படி சரண பொன்னையப்பா நயனே பொன்னையப்பா. பதினாலாம் திருப்படி சரண பொன்னையப்பா நயனே பொன்னையப்பா. பதினஞ்சாம் திருப்படி சரண பொன்னையப்பா நயனே பொன்னையப்பா. பதினாறாம் திருப்படி சரண பொன்னையப்பா சரண பொன்னையப்பா நயனே பொன்னையப்பா. பாத்து நெட்டாம் திருப்படி சரணம் பொன்னையப்பா நயனே பொன்னையப்பா. சுவாமி சுவாமி சரணம். சுவாமி ஐயப்போ சுவாமியப்பா சரணமப்பா வரணமப்பா வந்தனமப்பா. எங்கநாதாய் உங்கநாதாய் சத்குருநாதாய் வில்லாவீரா வீரமணிகண்டா நீ வீரக்கா தோரண்டப்பா நடுவிஞ்சப்பா அப்பனையப்பா குருவங்கரவே எங்கநாதாய் உங்கநாதாய் சத்குருநாதாய் வில்லாத வீராய் வீரமணிகண்டா காரணவா.
మరి కమిటీ వారు సత్కారం చేస్తారు స్వామి. స్వామి వారి శేషమాలతోటి శేష వస్త్రాలతోటి. స్వామి కొంచెం దూరంగా నుంచో, కొంచెం దూరంగా నుంచో.
స్వామి ఆగండి స్వామి.
మురళి గారు చెప్పండి. స్వామి
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. ఓం శ్రీ స్వామియే. స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, భక్తులందరూ తృప్తిగా భిక్ష స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.